మన దేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అంటరానితనాన్ని, కుల వివక్షతను రూపుమార్పటానికి ఇక్కడ కులాంతర వివాహాలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లను ప్రోత్సహించడం జరిగింది. అయితే ఈ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ల వల్ల ఇక్కడ ఒక కులంలో అమ్మాయిని ఒక కులంలో, ఒక కులంలో అబ్బాయిని ఒక కులంలో వారు చేసుకోవడం వల్ల ఇక్కడ సమసమానత్వం ఏర్పడి కులమతాల తారతమ్యం లేకుండా పోతుందని చెప్పి ఆలోచనతోటి ఈయన ఈ యొక్క కులాంతర వివాహాలను ప్రోత్సహించడం జరిగింది. అయితే గతంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నల్గొండలో నాలుగు సంవత్సరాల క్రితం ఒక మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయిని కులాంతర వివాహం చేసుకుంటే ఇది పరువు హత్యగా భావించి ఆ అమ్మాయి తల్లిదండ్రులు మరి సుమారు మూడు కోట్ల రూపాయలు సఫారీని ప్రకటించి దుండగుల చేత దుర్మార్గంగా దారుణంగా మా యువకుడిని చంపించడం జరిగింది. అయితే నిన్నగాక మొన్న అదే తెలంగాణలో సూర్యాపేటలో మా మాలక సామాజిక వర్గానికి చెందినటువంటి బంటి ఆలియాస్ కృష్ణ అనేటటువంటి కుర్రవాడు గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి భార్గవి అనే అమ్మాయిని ప్రేమించి మరి ప్రేమ వివాహం చేసుకుంటే వీళ్ళు కూడా పరువు హత్యగా భావించి మరి ఈయన్ను రెండు కోట్ల రూపాయల సఫారీని ప్రకటించి ఈ దుండగుల చేత మా యొక్క కృష్ణ అనేటటువంటి బంటి కుర్రవాడిని దారుణంగా దుర్మార్గంగా హతమార్చడం జరిగింది. ఈరోజు వాస్తవంగా మన దేశంలో మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంటే ఇంకా ఈ దేశంలో మీరు గమనించండి, పల్లెటూరులో టీ స్టాల్ దగ్గర రెండు గ్లాసుల విధానము, రచ్చబండ దగ్గర కింద కూర్చునేటటువంటి విధానము, కొన్ని చోట్ల మరి అగ్రకులాలకు చెందినటువంటి వారు ఒరే ఒసే అనేటటువంటి విధానము, మరి కొన్ని చోట్ల మరి ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి దళిత గిరిజన అయినటువంటి రాష్ట్రపతి స్థాయిలో ఉన్నటువంటి ప్రప్రథమ పౌరులైనటువంటి వ్యక్తులకి గర్భగుడిలోకి రానియకుండా బయట బయటనే మరి పూజా కార్యక్రమాలు జరిపించి పంపటం, ఇంకా ఈ దేశంలో మరి అంటరానితనం నిర్మూల అంటరానితనం అనేది విలయతాండవం చేస్తుంది. గమనించండి, మీరు కావాల్సింటే మీరందరికీ తెలిసే ఉంటుంది. ఈరోజు అందరూ చదువుకొని లోకజ్ఞానంతో ఉన్నారు కాబట్టి దళితులందరూ మరి గమనించండి. అయితే ఇలాంటి సమయంలో ఇక్కడ మన మందకృష్ణ మాదిగ చూడండి, ముప్పై సంవత్సరాల నుంచి నేను వీరోచిత పోరాటం చేస్తున్నాను అంటాడు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ మందకృష్ణ మాదిగ మనువాదులైనటువంటి బీజేపీ పార్టీతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ వారి యొక్క భావజాలానికి అనుకూలంగా మరి విభజించు పాలించని సిద్ధాంతం ప్రకారం వాళ్ళు నడుచుకుంటుంటే ఈరోజు మాలామాదిగలు దళితులందరూ కలిసి ఉంటే మరి మనం రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయలేము, మన యొక్క రాజ్యాధికారానికి అడ్డుకట్టబడుతుంది. విభజించు పాలించు సిద్ధాంతం ప్రకారం వీరిని విభజిస్తే వీరు యథారాజ తథా ప్రజగా ఊరు చివరికి వెళ్ళిపోతారనే సిద్ధాంతంతో వాళ్ళు ఉంటే వీళ్ళు ఒక పక్క ప్రణాళికతోటి ఒక ఎత్తుగడతోటి తెలంగాణ రాష్ట్రంలో మాదిగ సోదరులు ఎక్కువ, వాళ్ళ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏది ఏమైనా బీజేపీని ఆవరింపజేసి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థతోటి మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలోకైనా కూడా ఇక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలా, కిషన్ రెడ్డిని ఇక్కడ ముఖ్యమంత్రిగా చేయాలనే భావజాలంతో వాళ్ళు పనిచేస్తుంటే ఇతన్ని ఒక పావుగా వాడుకొని మీరు అందరూ గమనించాలా. గతంలో నాలుగు సంవత్సరాల క్రితం ఈ మందకృష్ణకు కాలు బాగులేకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఢిల్లీలో కిషన్ రెడ్డి ఇతనికి వైద్య పరీక్షలు చేయించి లక్షలతోటి కోట్లతోటి తీసుకొచ్చాడు, పెట్టడం జరిగింది. మీరు గమనించండి, ఈయన ఎంత ప్రతిభావంతుడు, ఏం ప్రతిభావం చేశాడు, ఎవరికి ఘనకార్యాలు చేశాడు, దేనికి అర్హుడని ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేవలం కావాలని పసిగట్టుకొని పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది పన్నాగంతో కావాలని వీళ్ళు ఎత్తుగడతోటి ఇచ్చినటువంటి పద్మశ్రీ అవార్డు. అంతేకాకుండా ఇక్కడ వాస్తవంగా బీజేపీ ప్రభుత్వానికి తెలుసు, గతంలో ఇదే నరేంద్ర మోడీ ఏమన్నాడంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వన్ బై థర్డ్ రాష్ట్రాలు ఈ యొక్క వర్గీకరణకు అనుకూలంగా ఆమోదం తెలిపితే మాత్రమే వర్గీకరణ జరుగుతుంది, లేకపోతే వర్గీకరణ జరగదని తెట్టతేలగా చెప్పినటువంటి మరి నరేంద్ర మోడీ ఈరోజు తలగ్గి ఈ కిషన్ రెడ్డి యొక్క నటన సూత్రధారికి ఈరోజు ఏదో రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ద్వారా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును వర్గీకరణకు అనుకూలంగా ఇప్పించడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కలిసికట్టుగా ఉండాలి. రేపు ఈ మందకృష్ణ ప్రకటించినటువంటి ఫిబ్రవరి ఏడో ఏడో తేదీన లక్ష డప్పులు, ఆ తర్వాత వెయ్యి గొంతుకల కార్యక్రమాన్ని ఏదైనా ఒక కార్యక్రమము ఒక గ్రౌండ్లో ఒక హాల్లో పెట్టి లక్షలాది మందిని పోగు చేసి ఉపన్యాసాల ద్వారా తెలియజేస్తే సబబుగా ఉంటుంది, ప్రభుత్వాలు అనుమతించాలా, అది ఒక సమావేశంగా ఉంటుంది. ఈయన నక్లీస్ రోడ్ నుంచి ర్యాలీగా పెట్టాడు కాబట్టి ఈ ర్యాలీలో మాదిగ సోదరులు కాకుండా ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు బీజేపీ వాళ్ళు చేరి ఇక్కడ మరి ప్రభుత్వ వైలెన్స్ను క్రియేట్ చేసి ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తే కొంత ప్రాణ నష్టం జరిగేటట్టుగా చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సందిగ్ధంలో పట్టడానికి బీజేపీ ఆడుతున్నటువంటి పన్నాగం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను. కాబట్టి దళితులందరూ మరి మేల్కోవాలా, అక్కడ ఉన్నటువంటి మాదిగ సోదరులు ఈయన యొక్క ఎత్తుగడను, బీజేపీ ఎత్తుగడను గమనించి మరి మందకృష్ణ దారిని పోవద్దని మాల మహానాడు తరఫున సవినయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.